బ్రష్ చేసుకోవడం వల్ల పళ్ళు నాశనం అయిపోతాయి.
ఏం మాట్లాడుతున్నా, నరాలు కట్ అయిపోయింది.
వేసి రప్ప రప్ప రుద్దకూడదు. బ్రషింగ్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ బ్రష్ వాడాలి, బ్రష్ని ఎన్ని రోజులకు మార్చాలి, ఇలాంటి ఎన్నో విషయాలు ఎవ్వరు చెప్పట్లేదు. ఆల్జీబ్రా నేర్పిస్తారు, పైథాగరస్ థీరం నేర్పిస్తారు, కానీ బ్రషింగ్ చేసేది ఏ స్కూల్లో నేర్పిరు, ఎక్కడ నేర్పించరు. మార్కెట్లో వేల బ్రష్లు ఉంటాయి. ఏ బ్రష్ సెలెక్ట్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తా, ఎలా బ్రష్ని పెట్టుకోవాలో చెప్తా, బ్రష్ని ఎప్పుడు మార్చాలి, బ్రషింగ్ ఎలా చేయాలో కూడా చెప్తా. నా పేరు doctor Sridhar Reddy, happy dental hospital Nellore నుంచి. ఇంత మంచి వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవచ్చు కదా, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కింద గంట బొమ్మ ఉంటుంది, దాన్ని కూడా కొట్టండి, అన్ని వీడియోలు కనిపిస్తాయి. బ్రషింగ్లో చాలా మంది చేసే పొరపాటు అసలు బ్రష్ మీద పేస్ట్ ఎంత వేయాలని. యాడ్స్లో మనం చూస్తుంటాం ఫుల్గా వేసేస్తారు, అలా వేయకూడదు. వేయాల్సింది బఠానీ గింజంత పేస్ట్. ఆ పేస్ట్ కూడా బ్రిజిల్స్ లోపలికి పోవాలి, బ్రిజిల్స్ పైన ఉండకూడదు. నేను సెన్సోరా పేస్ట్ వాడుతున్నా, మీరు ఏ పేస్ట్ వాడుతున్నారో కమెంట్స్లో చెప్పండి. పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఇంచుమించు వాడతారు దీన్ని. దీన్ని టూత్ బ్రష్ అంటారు. దీంట్లో కామెడీ ఏంటంటే దీని గురించి ఎవ్వరికీ తెలియదు, స్కూల్లో చెప్పరు, చిన్నప్పుడు ఇంట్లో అమ్మా నాయనకి తెలియదు చెప్పేదానికి చాలామందికి. దీని గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి మన జీవితానికి, జీవితం అంతా వాడే పని.
చెప్పు
చెప్పు.
సో ఈ బ్రష్ గురించి ఒక 4-5 ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, వెళ్ళిపోకుండా చూడండి.
ఓ సాంబు, రాసుకోరా.
టూత్ బ్రష్ల్లో 4 రకాలు ఉంటాయి. ఒకటి హార్డ్ బ్రష్. హార్డ్ బ్రష్ అస్సలు వాడద్దు, వద్దునే వద్దు. మరి ఎందుకు కంపెనీలు తయారు చేస్తున్నారంటే కొందరు ఏస్ గట్టి కానీ రావనే ఫీలింగ్తో జనాలు కొంటున్నారని తయారు చేస్తున్నారు. ఏ డెంటిస్టు మిమ్మల్ని హార్డ్ బ్రష్ వాడమని చెప్పరు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఈ పేస్ట్ సెన్సోరా ఎక్కడ కొనాలని చాలా మంది అడుగుతున్నారు. స్క్రీన్ మీద లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి. లేదు అమెజాన్లో అయినా దొరుకుతుంది. Medium brush, perfect cleaning technique తెలిసి చాలా జాగ్రత్తగా చేసుకోగలిగిన వాళ్ళు మాత్రమే వాడాలి medium brush. Soft brush perfectly enough, ఎవరికైనా సరిపోతుంది, చాలా నీట్ క్లీన్ చేస్తుంది. సాఫ్ట్ బ్రష్కి మించిన బ్రష్ లేదు, బెస్ట్ అదే. లాస్ట్ది అల్ట్రా సాఫ్ట్ బ్రష్, మరీ సాఫ్ట్ ఉంటుంది. అది మేము యూజువల్గా కొందరు పేషెంట్లకి సర్జరీ తర్వాత, డెంటల్ ట్రీట్మెంట్ తర్వాత ఆ పక్క ఈ బ్రష్తో వాడండి అని ఎక్స్ట్రా సాఫ్ట్ బ్రష్ అనేది ఒకటి రాస్తాం, అల్ట్రా సాఫ్ట్. అది అందరికి అవసరం లేదు, అందరూ వాడాల్సిన బ్రష్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తుండా, సాఫ్ట్ బ్రష్ మాత్రమే. బ్రష్ని బాత్రూంలో పెట్టకూడదు, ఇది కూడా చాలా మందికి తెలియదు. అందరూ బాత్రూంలో పెట్టుకుంటారు. బాత్రూంలో పెట్టుకుంటే ఏమవుతుంది అంటే, మీరు కమోడ్ ఫ్లష్ చేస్తారు కదా, ఫ్లష్ చేసినప్పుడు ఆ బుడగలన్నీ ఎగిరి మన బ్రష్ మీద పడతాయి.
ఇంకా మీ ఇష్టం, పెట్టుకునే పని అది పెట్టుకోండి. నేనైతే బయట మీ బెడ్రూమ్లోనో క్లోజెట్లోనో ఎక్కడో పెట్టుకోండి, అది బెటర్ అంటుండ. తర్వాత బ్రష్లన్నిటినీ దీంట్లో వేసి పెడతారు, డబ్బాలో ఇలా వేసి పెడతారు. అన్ని బ్రష్లు ఒకదానికొకటి అనుకో ఉంటాయి. ఇప్పుడు ఏమవుద్ది, ఒకరి నోట్లో ఉండే ఇన్ఫెక్షన్ ఇంకొకరి బ్రష్ మీదకి పోద్ది, వీళ్ళ ఇన్ఫెక్షన్ వాళ్ళకి వస్తుంది.
యాకి.
అందుకని ఇలా ఎప్పుడు పెట్టకూడదు. బ్రష్ని తీసి కొందరు లోపలికి ఈ పక్కకు పెడతారు, బ్రష్లన్నీ లోపలికి ఇట్ట పెట్టుకో ఉంటారు. అది ఇంకా వరస్ట్, అస్సలు వద్దు, ఆ పనే చేయొద్దు. ఏం చేస్తారంటే మీ బ్రష్ మీరు వేరుగా పెట్టుకోండి. మీ ఇంట్లో మీ బ్రష్ వరకు సపరేట్గా పెట్టుకోండి. ఇంట్లో వాళ్ళ బ్రష్లు ఎవరు వాళ్ళు సపరేట్గా పెట్టుకోమనండి. ఇంకొకటి ఏంటంటే బ్రష్ ఒకసారి తీసుకున్న బ్రష్ టెంకాయ పీస్ అయిపోయిన దాకా వాడతారు. అస్సలు అలా వాడకూడదు. మీరు అలా వాడుతున్నారంటే మీరు వాడే ప్రెషర్ ఎక్కువ ఉంది, మీరు వాడే brushing techniques తప్పు ఉంది. సో బ్రష్ని 3 నెలలు అయినా కూడా ఇలానే ఉండాలి. అలా ఉందంటేనే మీరు కరెక్ట్గా బ్రష్ చేస్తున్నారు. ఈవెన్ సాఫ్ట్ బ్రష్ కూడా అలానే ఉండాలి. 3 నెలలకు ఒకసారి బ్రష్ మార్చాలి. ఎందుకంటే దాంట్లో బ్రిజిల్స్ క్లీనింగ్ కెపాసిటీని తగ్గిపోతాయి మీరు బ్రష్ చేసేటప్పుడు. మరొక విషయం ఏంటంటే జ్వరం వచ్చినా జలుబు చేసినా బ్రష్ మార్చాలి. ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్స్ అట్టే మిగులుతాయి, మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మళ్ళీ రీఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, వైరల్ ఫీవర్స్ ఇట్లాంటివి. పర్టికులర్గా బ్రష్ మీద క్యాప్ వేసి పెట్టుకుంటారు, ఏదో కాపాడేస్తున్నాం మన బ్రష్ అని. అసలు ఆ పనే చేయొద్దు. ఎందుకంటే క్యాప్ వేసినప్పుడు లోపల బ్రష్ తడిగానే మిగులుతుంది. తడిగా ఉన్నప్పుడు మాయిస్ట్ ఎన్విరాన్మెంట్లో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇవన్నీ విపరీతంగా పెరుగుతాయి. వాటికి పండగ చేసుకుంటాయి మీ బ్రష్ మీద. సో క్యాప్ వేయొద్దు బ్రష్ మీద, అట్టే డ్రైగా ఉండిచ్చండి బ్రష్. బ్రషింగ్ చేసే ముందు కుదిరితే వేడి నీళ్ళతో వాష్ చేసుకోండి బ్రష్ని. తర్వాత బ్రషింగ్ ఎలా వాడాలి, అసలు ఇది చాలా మందికి తెలియని విషయం. ఇది ఒకటి, బ్రష్ ఎలా వాడాలనేది. బ్రష్ ఎలా వాడాలంటే సింపుల్ లాజిక్ చెప్తా, ఏదో ఈ ఫోన్స్ టెక్నిక్, బాస్ టెక్నిక్ అంటే చెప్తా డాక్టర్లు అందరూ. నేను మీకు అర్థమయ్యేట్టుగా చిన్న సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్తా. ఇదిగోండి దువ్వెన. ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో దువ్వెన ఎలా క్లీన్ చేస్తారు చెప్పండి? పాత టూత్ బ్రష్ తోటే కదా. ఎట్ట చేస్తారు దాన్ని చేయడం? నేను పట్టుకుంటారు, ఇలా పెడతారు, ఇలా ప్రెస్ చేస్తారు, లోపలికి వెళ్ళిపోద్ది, క్లీన్ చేస్తారు. ఇలానే చేస్తారు. ఏ ఇంట్లో అయినా దువ్వెన క్లీన్ చేసే విధానం ఇదే. ఇదే పద్ధతి ఒక్కసారి ఆలోచించండి. మీ పంటి మీద పెడితే ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. బ్రష్ని పళ్ళ మీద అలా ప్లేస్ చేసి చిన్నగా అలా ప్రెస్ చేయండి, పళ్ళ సందుల్లోకి పోద్ది. పంటికి చిగురికి జంక్షన్లో పెట్టండి, పళ్ళ సందుల్లోకి పోతుంది. అలా వెళ్ళాక చిన్నగా కిందకి లాగండి, చాలా క్లీన్గా అవుతుంది. దీనంత బెస్ట్ టెక్నిక్ ఇంకొకటి లేదు. నా మాట మీకు రేపు బ్రష్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రష్ పేస్ట్ తీసుకున్నప్పుడు నా మాటలు గుర్తు రావాలి మీకు. సో నేను చూపించినట్టు పై పళ్ళు ఇలా కిందకి, కింద పళ్ళు పైకి అలా క్లీన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి పళ్ళు. ఇంకొకటి చాలా మంది మిస్ చేసే విషయం ఏంటంటే మోస్ట్లీ దాదాపు మాకు వచ్చే పేషెంట్స్లో 90% పేషెంట్స్ చూసేది మేము కింద పళ్ళు ముందు భాగం, కింద పళ్ళు లోపల భాగం, ముందు పళ్ళు పర్టికులర్గా క్లీన్ చేసుకోరు. ఎందుకంటే బ్రష్ చేసేటప్పుడు ఈ పెదం అడ్డం వస్తుంది, కింద పెదం. సో కింద పెదం కొద్ది కిందకి లాగి ఆ కింద పళ్ళని ముందు భాగంలో బ్రష్ చేసుకోండి. అందరికీ 99% ఎక్కువగా పాచి వచ్చేది, క్లీనింగ్ చేయాల్సి వచ్చేది ఈ ముందు భాగంలోనే ఎక్కువ. సమస్య ఏంటంటే ఈ ముందు పళ్ళకి ఒక్కటే చిన్న వేరు ఉంటుంది. సో ఈజీగా పళ్ళు కదిలిపోతాయి, ఊడిపోతాయి. అండ్ ఇదే నాలుక లోపల పక్క పళ్ళు లోపల పక్క క్లీన్ చేసుకోవడం చాలా మంది మిస్ చేసేస్తారు. లోపల పక్క క్లీన్ చేసేది బయట ఈయన అద్దం ముందు పూసుకొని చేసుకుంటారు,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
లోపల చేసుకునేది చేసుకోరు. లోపల చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడంతా మీకు సలైవరీ గ్లాండ్స్ అంటే గ్రంథులు ఉంటాయి, మన ఉమ్ము తయారు చేసే గ్రంథులు ఉంటాయి. వాటి వల్ల ఏమంటే కాల్షియం డిపాజిట్స్ ఈజీగా పంటి లోపల పక్క ఫామ్ అయ్యి మీకు అక్కడంతా క్యాలిక్యులస్ అంటే డస్ట్ పాచి చెక్కులు చెక్కులు కట్టిపోతుంది. మేము రోజు చూస్తున్నామండి, అందుకని చెప్తున్నాము. బ్రషింగ్ చేయాల్సిన టైం 2 నిమిషాలే. వేసుకొని కొందరు చూస్తాం నోట్లో బ్రష్ చేసుకుని పొద్దున్న లేయంగానే పేపర్ చదువుకుంటుంటారు, అన్ని పనులు చేసుకుంటారు, బ్రష్ ఏమో నోట్లోనే ఉంటుంది. రెండే రెండు నిమిషాలు అద్దం ముందు నిల్చుకోండి, చూసుకుంటూ బ్రష్ చేసుకోండి. మొహానికి పౌడర్ వేసుకుంటే అద్దం ముందు కూర్చొని చూస్తారు కదా, అదే విధంగా పళ్ళను చూసుకుంటూ 2 మినిట్స్, ఒక్కొక్క పై దవడ ఒక నిమిషం, కింద దవడ ఒక నిమిషం అనుకోండి మైండ్లో. అలా చేస్తే బ్రషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి, రాత్రి పడుకునే ముందు. బ్రష్ చేసేటప్పుడు పేపర్ మీద పెన్తో రాస్తాం కదా, అంతకంటే ఎక్కువ ప్రెషర్ వాడకూడదు. వేసి రప్ప రప్ప రుద్దకూడదు. చాలా నిదానంగా సాఫ్ట్గా బ్రష్ చేసుకోవాలి. బ్రషింగ్ తర్వాత మీరు ఏ విధంగా బ్రషింగ్ చేసినా కూడా అన్నిటికంటే ముఖ్యం, చాలామంది మిస్ చేసే విషయం, నాలుక క్లీన్ చేసుకోవడం. టంగ్ క్లీనర్ తోటి యూజువల్గా నాలుక క్లీన్ చేసుకున్నారంటే సగానికి సగం నోటి దుర్వాసన ఉండదు, టేస్ట్ తినే ఆహారం రుచి కూడా బాగా తెలుస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు. నాలుక క్లీన్ చేసుకోవాలి. పేస్ట్ వాడినా ఏం వాడినా కూడా సందుల లోపల క్లీన్ చేయాలంటే ఫ్లాసింగ్ చేయాలి. ఫ్లాసింగ్ చేయడం కంపల్సరీ చేసినప్పుడు సందుల్లో క్లీన్ అవుతుంది. సందుల్లోనే కదా ఎక్కువ పాచి చేరుతుంది. సో సందుల్లో పాచి ఫ్లాసింగ్ చేశారంటే పాచి చేరకుండా ఉంటుంది, సందుల్లో పళ్ళు పుచ్చకుండా చిగుర్ల వ్యాధులు రాకుండా ఉంటాయి.
Sensora toothpaste, Sensora toothpaste, Sensora toothpaste.